Rangareddy జిల్లా కొత్తూరు మండలం జీపీ దర్గా వద్ద కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య వివాదం చోటు చేసుకుంది. ఈ ఘటనపై శంషాబాద్ డీసీపీ నారాయణ రెడ్డి దృష్టికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే padi kaushik reddy తీసుకువచ్చారు. జమ్మికుంట చైర్మన్ అవిశ్వాస తీర్మానంకు సంబంధించి బీఆర్ఎస్ కౌన్సిలర్లకు రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం ఇనుముల్ నగర్ శివార్లోని ఓ ఫామ్ హౌస్లో క్యాంపు ఏర్పాటు చేశారని ఎమ్మెల్యే padi kaushik reddy అన్నారు. అవిశ్వాసం ఎదుర్కోబోయే జమ్మికుంట మున్సిపాలిటీ చైర్మన్ మహేశ్వరరావు ఇతర కౌన్సిలర్లతో కలిసి కొత్తూరు మండలంలో ఉన్న క్యాంపుకు వెళ్లారని తెలిపారు. క్యాంపు వద్ద ఉన్న కొత్తూరు కాంగ్రెస్ నాయకుడు శ్యామ్ సుందర్ రెడ్డి క్యాంపు ఏర్పాటు చేసిన ఫామ్ హౌస్ తలుపులు తెరవడానికి నిరాకరించారని తెలిపారు.
కొత్తూరు మండలం ఇనుమునగర్ విలేజ్లో వాస్తవంగా చాలా దారుణం జరిగింది. ఇవాళ మా జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారిని హత్య చేసే ప్రయత్నం ఇవాళ చేయడం జరిగింది. ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్, జమ్మికుంటలో ఉన్న కౌన్సిలర్ బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరి ఇవాళ పొలగంటి మల్లయ్య అనే వ్యక్తి ఇవాళ కొత్తూరు విలేజ్కి సంబంధించిన శ్యామ్ సుందర్ రెడ్డి అనే ఆయనకి సుపారీ ఇవ్వడం జరిగింది. మా మున్సిపల్ చైర్మన్ని చంపడానికి సుపారీ ఇవ్వడం జరిగింది. చాలా బాధాకరం. ఇవాళ సుపారీ ఇచ్చిండు కాబట్టే ఇలా శ్యామ్ సుందర్ రెడ్డి ఎవరో మాకు తెలియదు, మేమెవరో శ్యామ్ సుందర్ రెడ్డికి తెలియదు. కానీ శ్యామ్ సుందర్ రెడ్డి గారు డైరెక్ట్గా ఇవాళ మా మున్సిపల్ చైర్మన్ దగ్గరికి ఆడికి వచ్చి నువ్వు రాజేశ్వరరావు మున్సిపల్ చైర్మన్ తీసుకొచ్చి కొట్టి కట్టెలతో కొడుతుంటే తప్పించుకోవడం పోయింది. ఆయన రెండు ఏళ్ళు కూడా ఇరగడం జరిగింది. దాంట్లో ఇప్పుడు హాస్పిటల్ పోయింది. అస్సలు ఈ పంచాయతీ ఎందుకు వచ్చిందంటే జమ్మికుంట మున్సిపాలిటీకి అవిశ్వాసం పెడతా ఉన్నారు. పదిహేను మంది కౌన్సిలర్లు అటున్నారు, పదిహేను కౌన్సిలర్లు ఇటున్నారు అన్నారు. ఇరవై తొమ్మిది మంది మొత్తం మా బీఆర్ఎస్ పార్టీలో గెలిస్తే అలా ఇద్దరు కాంగ్రెస్కి పోయిండ్రు, ఒకైనా కాంగ్రెస్ గెలిచిండు, ఒకైనా కాంగ్రెస్ జాయిన్ అయితే ఇరవై ఎనిమిది మంది మేము ఉంటే మా వాళ్ళని కిడ్నాప్ చేసిరని మేము.